హలో, చెప్పండి.
మీ అమ్మగారు ఎంత చెప్పినా వినట్లేదండి, మీరు అర్జెంటుగా రండి.
అవునా, సరే ఇప్పుడే వస్తానండి.
డాడీ, ఎక్కడికి వెళ్తున్నా?
నాన్నమ్మ దగ్గరికి రా.
నేను కూడా వస్తా.
రండి రండి.
నాని.
బాగున్నావురా?
ఇదిగో నాని, తిను.
రోజు మీ అమ్మగారు ఉదయాన్నే బయటకు వెళ్ళి సాయంత్రం వస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారని ఎంక్వైరీ చేస్తే ఈది చివర్లో ఉన్న హోటల్లో పని చేస్తున్నారని తెలిసింది.
ఎందుకమ్మా బయటికి వెళ్ళి పని చేస్తున్నావు? నీకేం తక్కువ చేశానని? నీకు అన్ని సౌకర్యాలు ఉండాలని వెతికి వెతికి టాప్ రేటింగ్లో ఉన్న ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేశా. నీ మెయింటెనెన్స్కి నెల నెల వీళ్ళకి డబ్బులు కడుతున్నా.
ఈ అమ్మ మీద నీకున్న ప్రేమకి చాలా డబ్బులు ఖర్చెడుతున్నావురా. ఇప్పుడు నేను రోజు బయటికి వెళ్ళి సంపాదిస్తుంది నీకోసమేరా.
నా కోసమా?
రేపు నువ్వు ముసలివాడవయ్యాక నీ పిల్లలు కూడా నిన్ను ఇంటి నుంచి బయటికి తోసేస్తే, రేపు నువ్వు కూడా మంచి సౌకర్యాలున్న ఓల్డేజ్ హోమ్లో జాయిన్ అవ్వాలంటే నీకు కూడా డబ్బులు కావాలి కదరా. ఇదిగోరా, తీసుకోరా.
నన్ను క్షమించమ్మా రామ్మా మన ఇంటికి వెళ్ళిపోదాం వచ్చి.